ప్రజలు పట్ల తీవ్ర రేవంత్ రెడ్డి స్వంత నియోజకవర్గంలోనే కాంగ్రెస్ కాంగ్రెస్ వ్యతిరేకతతో ఉన్నారు పార్టీ విలేకరుల సమావేశంలో మాలోత్ కవిత అనుకోని రాష్ట్రంలో తెలుసు లగచర్ల రైతులందరితో అక్కడ మీకు నిన్న ధర ఎదు ధర పెట్టిరో నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది అసలు ప్రజల్లో పూర్తి వ్యతిరేకత స్పష్టంగా కేటీఆర్ ఒక ఇచ్చింది మీరు రాజీనామా చేయండి యాభై వేల కంటే బీఆర్ఎస్ యాభైతో మా అభ్యర్థి గెలిచి అనౌన్స్ చేసినప్పుడు అక్కడ ప్రజల్లో వచ్చిన కసియా అక్కడ వ్యతిరేకత చూస్తే వందకు వంద శాతం రాహుల్ గాంధీకి అర్థమే ఉంటది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి సొంత న్యూస్ లలో వ్యతిరేకత ఉందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం చోట కూడా రైతుల కావచ్చు మహిళల పక్షాన కావచ్చు ఇవాళ పెన్షన్ కావచ్చు మా ఆడపిల్ల యొక్క సులభంగా ఇస్తామన్న విషయం కావచ్చు ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ ఫోర్ ట్వంటీ ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ గానే మిగిలిపోతే తప్ప వాళ్ళ చరిత్ర నిలిచిపోతారు ఎందుకంటే ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లు ఎంచుకున్న తర్వాత ఇవాళ వాళ్ళ తిరుగుబాటు చూస్తా ఉన్నారు అంటే నేను అతి తక్కువ కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం కాదు పద్నాలుగు నెలల కాలు ఇంత వ్యతిరేకత మూటబట్టుకుందంటే రేపు గ్రామీణ ప్రజలను తప్పకుండా దాన్ని తక్కువ చెప్తారు మేము వారి బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భయపడే రాహుల్ గాంధీ యొక్క పర్యటన ప్రభుత్వం ఉంది కూడా వాళ్ళు కనుక ఒక సమావేశం పెట్టుకోలేని దుస్థితి ఉంది కాబట్టి వాళ్ళ ప్రజల తిరుపాటు చూసే ఇవాళ రాహుల్ గాంధీ యొక్క పర్యటన రద్దే చెప్పి మేము నమ్ముతా ఉంటాం